హలో గైస్, ఎట్లా గైస్? నేనైతే మంచిగా ఉన్నా. మీరు చూస్తున్నారు mobile tech master Telugu. మన పేరు వచ్చేసి ప్రశాంత్ అబ్బా. మన ఛానల్ ఎలాంటి వీడియోస్ వస్తాయంటే mobile సంబంధించిన ప్రతి ఒక్క వీడియోస్ ప్రతి ఒక్క ఛానల్లో మన ఛానల్ వస్తాయి కాబట్టి ఫస్ట్ టైం మన ఛానల్ కొత్త వాళ్ళు కానీ ఎవరైనా పాత వాళ్ళు కానీ చూస్తున్నట్టయితే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోరు అబ్బా. లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఏంటంటే ఈ మధ్యకాలంలో వచ్చేసి mobile కానీ కొత్త mobile కానీ హీట్ అనేది అవుతుందన్న, దీనివల్ల అవుతుందన్న, మస్తు అంటే ఫుల్ హీట్ అవుతుందన్న అది అని చెప్పని అయితే చాలా మంది అయితే నాకైతే కామెడీ చేసారు. ఏంటంటే ఒక ముగ్గురు నలుగురు చేసారు. ఇలాంటి డౌట్స్ మీకు ఏ ఒక mobile సంబంధించిన ప్రతి ఒక్క డౌట్స్ ఏమైనా ఉంటే, ప్రాబ్లమ్స్ ఉంటే నేను దాని గురించి అనేది వీడియో అయితే చేస్తా. కాబట్టి మీరు ఏమన్నా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయరమ్మా, mobile గురించి అన్న నాకు ఈ ప్రాబ్లం ఉన్నాయన్న అది అంటే నేను మొత్తం ఏ నుంచి డేట్ వరకు దాని పర్టికులర్ ఒక వీడియో తీయకైతే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు mobile సంబంధించిన ఏం డౌట్స్ ఉన్నా నాకు అనేది చెప్పండి అబ్బా. చెప్తే నేను దాని గురించి మీకు క్లారిటీ అనేది ఇస్తాను. కాబట్టి ఏంటంటే నేను వచ్చేసి కామెంట్ అయితే ఏ రబ్బా అంటే సబ్స్క్రైబ్ చేసుకోరు, అలాగే ఒక లైక్ కొట్టరు అబ్బా. మీరు కొత్తలో ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ కొట్టరు, ఎందుకంటే ఈ వీడియోస్ అనేది మీకు యూజ్ అయ్యే కంటెంట్ వస్తున్నాయి mobile సంబంధించిన. ఇప్పుడు మీరు వాడేది కూడా mobile వీడియో అనేది చూస్తారు కాబట్టి ఏంటంటే ఏదో ఒక ప్రాబ్లం అనేది వస్తుంది కాబట్టి ఛానల్ వస్తాయి కాబట్టి రిలేటివ్ కూడా అయితే ప్రాబ్లంలోకి అయితే వెళ్ళిపోదాం అబ్బా. అయితే మెయిన్ వచ్చేసి ప్రాబ్లమ్స్ అనేది చాలా ప్రాబ్లమ్స్ అనేది వస్తున్నాయి. అయితే మెయిన్ వచ్చేసి ఏంటంటే రకరకాల కారణాల వల్ల కూడా mobile అనేది హీట్ అవుతుంది. మెయిన్ వచ్చేసి అయితే ఎండాకాలంలో అయితే చాలా అయితే చాలా అయితే ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏంటంటే మెయిన్ వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు మనిషి నేను ఇక్కడ ఉన్న కూడా హీట్ అనేది ఎక్కువైపోయింది. టెంపరేచర్ ఎక్కువ ఉండేసరికి ఏంటంటే మనిషి అనేది కూడా బాడీ అనేది హీట్ మీదనే ఉంటుంది. ఎందుకంటే ఎంత ఉడుకుతుందో చూసి ఇప్పుడు ఫే ఫేస్ అనేది ఏ విధంగా ఎంత ఘోరంగా అంటే ఇప్పుడు పైన చూస్తే ఫ్యాన్ నడుతుంది అయినా కానీ మెయిన్ వచ్చేసి ఏంటంటే హీట్ అనేది ఎక్కువ ఉన్నది కాబట్టి దానివల్ల కూడా మొబైల్స్ అనేది హీట్ అవుతూ ఉంటుంది. మళ్ళీ ప్లస్ ఏంటంటే మళ్ళా మళ్ళీ మనిషి ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నారు అనుకో, ఒకటే ఫోన్ వాడు పెడతా ఉంటారు. మెయిన్ వచ్చేసి ఫోన్ ఎక్కువసేపు వాడకండి ఎండాకాలంలో. మెయిన్ వచ్చేసి ఏంటంటే ఫోన్ అనేది ఎక్కువసేపు వాడకూడదు. ఫోన్ అనేది ఎక్కువసేపు వాడడం వల్ల కూడా సేమ్ అదే ప్రాబ్లం అనేది వస్తుంది. మినిమం వచ్చేసి ఒక ఫోర్ అవర్స్ ఫోర్ అవర్స్ వాడుతారు బరాబర్ mobile. ఒక నాలుగు గంటలు గట్టిగా వాడుతారు, వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ వగేరా వగేరా ప్రతి ఒక్కటి వాడుతారు కాబట్టి ఏంటంటే హీట్ అయ్యే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. మెయిన్ వచ్చేసి ఒక గంట సేపు వాడి ఒక గంట సేపు దానికి రెస్ట్ చేయండి. ఇప్పుడు ఏంటంటే మనిషి మినిమం వచ్చేసి ఒక ఇరవై నాలుగు గంటలు మనిషి పని చేస్తే యాస్టక్ వస్తూ ఉంటుంది, ఆయనకి ప్రాబ్లమ్స్. ఏంటంటే మెయిన్ వచ్చేసి మనిషికే యాస్టక్ వస్తూ ఉంటుంది, మొబైల్కి అనేది రాదా. ఇప్పుడు ఎండాకాలం అసలే ఇప్పుడు ఎండ ఒక వన్ అవర్ పని చేయండి మీరు. ఎగ్జాంపుల్ ఎండ ఒక గంట సేపు పని చేస్తే అది ఏంది ఇంకా దాన్ని మీకు వెళ్తుంది కదా. మెయిన్ వచ్చేసి mobile కూడా సేమ్ మన మనిషి అలాంటి మిషనే కాబట్టి ఏంటంటే నేను తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే చెప్తున్నా. నాకు తెలిసినంత వరకే నేను అయితే చెప్తున్నా. ఇప్పుడు ఏంటంటే పద పదమూడు సంవత్సరాల నుంచి అయితే నేనైతే mobile షాప్ అనేది రన్ చేస్తున్నా కాబట్టి ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి అయితే నాకైతే తెలుసు కాబట్టి నేనైతే చెప్తున్నా. మీరు ఏంటంటే నీకే తెలుసా ప్రాబ్లమ్స్ అది అని చెప్పని అయితే కొంతమంది అయితే కామెంట్ అయితే చేస్తుర్రు. ఏంటంటే తెలిసిన వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది కానీ వాళ్ళ ముచ్చట్లేదు. ఏంటంటే మీ గురించే వీడియోస్ కాబట్టి మినిమం వచ్చేసి మళ్ళీ ప్లస్ ఏంటంటే మళ్ళీ ఈ ఇప్పుడు ఏంటంటే ఎండకి ఎందుకు హీట్ ఎందుకు ఎక్కువైతే అన్నది ఇదని చెప్పానండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ కార్ అనుకోండి, ఎగ్జాంపుల్ మీ దగ్గర కారు ఏదైనా సంథింగ్ కార్ ఉందనుకోండి, కార్ ఉంటే దానికి రేడియేటర్ ఉంటుంది. ఎందుకు రేడియేటర్ దేనికి ఉంటుంది, ఇంజన్ అనేది హీట్గా అయితే దాన్ని ఏంటంటే కూల్ చేయనీకి అనేది రేడియేటర్ అనేది ఉంటుంది. మెయిన్ వచ్చేసి ఎగ్జాంపుల్ ఇప్పుడు కారు హీట్ అయిందంటే కూల్ చేయడానికి ఉంటుంది, దానిలో ఏసీ అనేది ఉంటుంది. ఆ విధంగా కూడా ఏంటంటే కూల్ అనేది చేయనీకి అయితే రేడియేటర్ రేడియేటర్ ఇది అవుతుంది కాబట్టి కారు ఓకే సమస్య అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ప్లస్ ఏంటంటే మెయిన్ వచ్చేసి కంప్యూటర్ తీసుకోండి, కంప్యూటర్ చూసుకున్న దానిలో ఫ్యాన్ అనేది ఉంటుంది. ఏంటంటే హీట్ అయింది అనుకో, హీట్ అయితే దాన్ని హీట్ అయితే ఏం చేస్తుందంటే దాన్ని కూల్ చేయడానికి ఉంటుంది. మళ్ళీ సేమ్ వచ్చేసి మొబైల్లో సేమ్ అదే విధంగా అయితే ఉండదు, mobile ఏ ఫ్యాన్ అయితే ఉండదు. మెయిన్ వచ్చేసి చూడు చూసుకోరు మీరు వచ్చేసి ఏంటంటే mobile అయితే ఏ ఫ్యాన్ అయితే ఉండదు, దానివల్ల కూడా ఎక్కువ హీట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ఒక్కటి లాజిక్ ఆలోచించండి, కార్లో అయితే రేడియేటర్ ఉంటుంది, వచ్చేసి సిస్టంలో వచ్చేసి ఏమో ఇది ఉంటుంది, ఏంది ఫ్యాన్ అనేది ఉంటుంది. సైడ్ వచ్చేసి ఏదన్నా గ్లాస్ గ్లాస్ తో గ్లాస్ బాడీ ఉందనుకో, మెయిన్ వచ్చేసి ఎక్కువ హీట్ ఎందుకైతే ఎక్కువ హీట్ అయితే మెయిన్ వచ్చేసి ఎగ్జాంపుల్ ఇది బ్యాక్ బాడీ ఉందనుకో, బ్యాక్ గ్లాస్ గ్లాస్ బాడీ అనేది ఉంటే దానివల్ల కూడా ఎక్కువ హీట్ అయ్యే ఛాన్స్ ఉంది. ప్లాస్టిక్ వచ్చేసి తక్కువ తక్కువ హీట్ అయితే మీరు ఒకసారి గమనించండి, మీ దగ్గర ఉన్న మొబైల్స్ ఉంటాయి కదా, మెయిన్ వచ్చేసి మీరు ఏంటంటే ప్లాస్టిక్ బాడీ ఉన్న మొబైల్స్ ఉంటే కొంచెం లైటే హీట్ అవుతాయి. హీట్ అయితే హీట్ కావాలని చెప్పట్లేదు నేను వచ్చేసి ఏంటంటే ప్లాస్టిక్ బాడీ ఉన్న వాటికి కొంచెం హీట్ అనేది తక్కువ ఉంటుంది. ఏంటంటే గ్లాసు ఉండేసరికి ఏంటంటే గ్లాస్ అనేది కొంచెం హీట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఒకసారి మీరు చూడండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక గ్లాస్ ఒక టెన్ మినిట్స్ ఏ గ్లాస్ ఉన్నా గ్లాస్ ఒక బయట ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పెట్టండి, ఎంత హీట్ అవుతుందో చూడండి. ఒక ప్లాస్టిక్ వస్తువును ఒక రోడ్డు మీద ఒక రెండు నిమిషాలు బయట పెట్టండి, అదే ఎంత హీట్ అవుతుంది, ఇది ఎంత హీట్ అవుతుంది. మెయిన్ వచ్చి దానివల్ల కూడా ఒకసారి డిఫరెంట్ చూసుకోరు మీరు వచ్చేసి. మెయిన్ వచ్చేసి అయితే దానివల్ల కూడా ఒకసారి చూసుకోండి. మళ్ళీ ప్లస్ కొన్ని ఏంటంటే మెయిన్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఫోను ఫోన్ తయారు చేసేటప్పుడు ఏంటంటే మళ్ళీ ప్లస్ కొంతమంది ఏం చేస్తారంటే ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి కూలింగ్ కవర్ అని ఉంటుంది. బ్యాక్ ఇది మెయిన్ వచ్చేసి బ్యాటరీ పైన వచ్చేసి కూలింగ్ కవర్ ఉంటుంది. ఈ కూలింగ్ కవర్ ఎక్కువ ఎక్కువ పర్ఫెక్ట్ గా యూజ్ చేయకున్నా కానీ మొబైల్స్ అనేది హీట్ అవుతుంది. ఏంటంటే టెంపరేచర్ ఇది ఏంటంటే ఎక్కువ అయ్యేసరికి ఏమవుతుందంటే హీట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. హీట్ అయితే ఏమవుతుందంటే mobile అనేది పేల్చే ఛాన్స్ అయితే పేలే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది. అంటే ఇప్పుడు పేలితే అది అని చెప్పని అయితే కట్టి పర్టికులర్గా ఇప్పుడు ఒకప్పుడు వేలేటి, ఇప్పుడైతే మ్యాక్సిమం ఓ వందల ఒక ఒక్కటి కూడా ఒకటో రెండో అన్నట్టుగా అంతే, హండ్రెడ్కు హండ్రెడ్ పేలే హీట్ అయితే ఛాన్స్ అవుతుంది. మీరు చేయాల్సింది ఏం లేదు, mobile అనేది ఒక గంట వాడండి, గంట సేపు పక్కా వాడేయండి. నేను వచ్చేసి మీరు mobile వాడి ఒక గంట సేపు దాన్ని రెస్ట్ చేయండి. మళ్ళీ ప్లస్ ఏం చేస్తారంటే మీరు మధ్యాహ్నం పూట ఛార్జింగ్ పెట్టకూడదు. నేను వచ్చేసి మధ్యాహ్నం పూట ఎండ ఎక్కువ ఏంటంటే ఎక్కువ హీట్ ఉన్నప్పుడు అయితే మీరు ఛార్జింగ్ పెట్టే ప్రయత్నం చేయకూడదు. మళ్ళీ ప్లస్ నైట్ నైట్ పూట కొంచెం వెదర్ అనేది కూల్ ఉన్నప్పుడు పెట్టే ప్రయత్నం చేస్తే ఈ మొబైల్స్ పేలడానికి ఏంటంటే దాని నుంచి అయితే కొన్ని మనం జాగ్రత్తలు తీసుకున్నట్టే అని చెప్పని నేను అయితే అనుకుంటున్నా. నాకు తెలిసిన విషయం అయితే నేను అయితే చెప్పిన అబ్బా. ఇలాంటి వీడియోస్ గురించి అయితే మన ఛానల్ మొత్తం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోరి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియో దేని గురించి తీయాలని. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియో అయితే నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాం. ఓకేనా friends, bye bye, take care.